ఓం మహాగణపతే నమః. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే వీరికి కుజుడు మనకి మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో ఈ మాసంలో సంచారము. ఇక బుధుడు వచ్చేసి ఫిబ్రవరి 11 వరకు మకర రాశిలోను, ఆ తర్వాత కుంభరాశిలోను. ఇక రవి కూడా మనకు ఫిబ్రవరి 12 వరకు మకర రాశిలోను, ఆ తర్వాత కుంభరాశిలోను. ఇక గురువు వచ్చేసి వృషభంలోను, శని కుంభంలోను, రాహు మీనంలోను, కేతువు కన్యలోను ఈ మాసంలో సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక వృషభ రాశి వారికి ఈ మాసంలో ఎలాంటి గ్రహస్థితి ఉందో ఒకసారి గమనించినట్టయితే కుజుడు 2వ స్థానంలో సంచారము, శుక్రుడు 11వ స్థానంలో సంచారము, బుధుడు ఫిబ్రవరి 11 వరకు నవమ భావంలో అంటే భాగ్యస్థానంలో సంచారము. తర్వాత మనకి బుధుడు వచ్చేసి దశమ స్థానంలోను, అదేవిధంగా నవమ భావంలోను, అదేవిధంగా దశమ భావంలోను బుధుని యొక్క సంచారము. రవి కూడా భాగ్యస్థానంలోను, అదేవిధంగా దశమ స్థానంలోను సంచారము. గురువు 1వ స్థానము, శని దశమ స్థానము. ఇక రాహు వచ్చేసి మనకి 11వ స్థానము, కేతువు 5వ స్థానం. ఇవి స్థూలంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. అదేవిధంగా బుధుడు ఫిబ్రవరి 11 తర్వాత చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. రవి కూడా ఫిబ్రవరి 12 తర్వాత చాలా చక్కటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి కలుగుతున్నాయి. రాహు కూడా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకున్నటువంటి పనులు లాభదాయకంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో కలుగుతున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి ఫిబ్రవరి అంటే 10, 11, 12 తర్వాత నుంచి చాలా చక్కటి ఫలితాలు మనకు అధికంగా వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో మంచి ఫలితాలు ఏ ఏ ఫలితాలు గోచరిస్తున్నాయి వృషభ రాశి వారికి అని కనుక మనం గమనించినట్టయితే శుక్రుడు ఈ మాసం మొత్తము లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. శుక్రుడు ఈ రాశ్యాధిపతి, అదేవిధంగా 6వ స్థాన అధిపతి అంటే వృత్తికి సంబంధించినటువంటి అధిపతి, అదేవిధంగా తన లగ్నము అంటే చంద్ర లగ్నాధిపతి కాబట్టి చాలా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ధనలాభం ఉంటుంది. మీరు చేసినటువంటి పనులు ధనము సమకూర్చే విధంగా ఉంటాయి. అదేవిధంగా అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఏ పని చేసినా కూడా లాభదాయకంగా ఉంటుంది. కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. వృత్తిలో కూడా చాలా కంఫర్టబుల్ అనేది మనకు కనిపిస్తుంది. శుక్రుడు ఉచ్చ స్థానంలో మీన రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైతే 6వ స్థానం అనుకుంటున్నామో వృత్తికి సంబంధించినటువంటి స్థానము, వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా కంఫర్టబుల్ అని ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు వృత్తిలో చేయగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాలు కానీ మీ యొక్క సజెషన్స్ కానీ వృత్తిలో మీ పై అధికారులు లేదా సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. ప్రశంసలు కూడా మీరు చేసేటటువంటి పనికి ప్రశంసలు కూడా పొందగలుగుతారు. ముఖ్యంగా కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, సుఖమైనటువంటి జీవితము, మంచి వస్త్రధారణ అనేది కనిపిస్తుంది. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఈ మాసం మొత్తము కనిపిస్తుంది. ఎందువల్లంటే శుక్రుడు చాలా ఉచ్చస్థితిలో బలంగా అనుకూలంగా వృషభ రాశి వాటికి ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. స్త్రీ సౌఖ్యం అనేది ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం కూడా వృషభ రాశి వారికి ఈ మాసంలో కలుగుతుంది. ఇక బుధుని వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలే మనకు రెండవ భాగంలో కనిపిస్తున్నాయి. బుధుడు ముఖ్యంగా రెండవ పంచమ, ద్వితీయ పంచమ అధిపతి మనకి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తి విషయంలో మీకు చాలా ధనలాభం కలిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా సంతానం కూడా ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. సంతానం యొక్క సంతానం కూడా చాలా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ మీరు కనుక కొనడము, అమ్మడము లాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఆ వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కనుక ఉన్నట్టయితే ఆ విషయాల్లో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్ మార్కెట్కి సంబంధించినటువంటి విషయాలు కానీ వాటిలో మీరు ముఖ్యంగా ఫిబ్రవరి 11 తర్వాత చాలా చక్కటి ఫలితాలు, ధనలాభం అనేది పొందుతారు, ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి కూడా వివాహ ప్రయత్నాలు అనేది ఈ మాసంలో తప్పకుండా వృషభ రాశి వారికి అనుకూలిస్తాయి. ఇక రవి కూడా మనకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రవి ముఖ్యంగా మనకు రెండవ భాగంలో దశమ స్థానం అంటే ఫిబ్రవరి 12 తర్వాత దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి రవి దశమ స్థానంలో దిగ్బలి, అదేవిధంగా మీకు వృత్తికి సంబంధించిన విషయాల్లో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. ఆత్మ ధైర్యము అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. తద్వారా మంచి ఫలితాలు అనేవి వృషభ రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా గవర్నమెంట్కు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, పై అధికారులకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీకు అనుకున్నటువంటి ఫలితాలు వస్తాయి. వారందరూ మీకు చాలా అనుకూలంగా ఉంటారు. బంధువుల్లో కూడా మీ యొక్క గౌరవం అనేది తప్పకుండా ఫిబ్రవరి 12 తర్వాత నుంచి పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అన్నింట విజయము అనేది వృషభ రాశి వారికి మనకి ఈ మాసంలో గోచరిస్తుంది. ఇక రాహు కూడా ఎలాగూ మీకు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు, లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహు వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ మాసంలో తప్పకుండా విశేష ధనలాభం అనేది కనిపిస్తుంది. పెట్టుబడులు, షేర్లు, స్పెక్యులేషన్స్ ఇవన్నీ కూడా మీకు తప్పకుండా ఈ మాసంలో అనుకూలంగా ఉంటాయి. ఇక కాస్త మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు గనక మనం ఒకసారి గమనించినట్టయితే ధన నష్టము కనిపిస్తుంది. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, భార్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ కాస్త జాగ్రత్తగా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఫిబ్రవరి 11 వరకు లేజీగా ఉండకండి, యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. బుధుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏ పని చేసినా కూడా అధికమైనటువంటి శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ముఖ్యంగా ఫిబ్రవరి 11 వరకు. కాబట్టి లేజీగా ఉండకుండా యాక్టివ్గా ఉంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఈ ఫిబ్రవరి 11 వరకు మీరు చక్కటి ఫలితాలను పొందగలుగుతారు. అయితే ఓవరాల్గా చూసినట్టయితే భార్య గురించి కానీ, లేదా భర్త గురించి కానీ, లేదా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల గురించి కానీ మీరు ఖర్చు చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందువల్లంటే లగ్జరీ ఐటమ్స్ గురించి ఖర్చు చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. శుక్రుడు చాలా చక్కగా మనకి మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త వహించినట్టయితే మంచి మంచి విషయాలు ఏదైనా ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఏరుకోరి మంచి విషయాలపైన ఖర్చు చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అయితే ఈ మాసంలో ముఖ్యంగా ఏదైనా కొత్త విషయము ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ఐడియాలు మీకు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త దానిని ట్రై చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క క్రియేటివిటీ అనేది ముఖ్యంగా పెరిగేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి దాని పరంగా ఆ దృష్టిలో ప్రయత్నాలు చేయండి. ఏదైనా వృత్తిలో క్రియేటివ్గా ఐడియాస్తో, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇది ఈ మాసంలో చాలా చక్కటి సమయంగా మనం చెప్పవచ్చు. ఈ మాసంలో మీరు ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఇక ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ వృషభ రాశి వారికి ఉన్నటువంటి పరిహారాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా వీరికి మొదటి భాగంలో ఆదిత్య హృదయం పఠించండి. అంటే మనకి ఫిబ్రవరి 12 లోపల, అంటే మొదటి 2 వారాలు ఆదిత్య హృదయం పఠించండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఇక రెండవ భాగంలో ముఖ్యంగా శనీశ్వరుని పూజించండి, అదేవిధంగా హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా ఈ వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలను కలుగుతాయి. ముఖ్యంగా ఇవి కేవలము గ్రహచార రీత్యా, గోచార రీత్యా మాత్రమే చెప్తున్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకమును బట్టి ఏదైతే మనం కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో అవి కూడా మీ జన్మ జాతకంలో చాలా చక్కటి ఫలితాలు కనుక ఉన్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు. కాబట్టి ముఖ్యంగా మీరు ఏదైతే మనము ముందుగా అనుకున్నామో ఆదిత్య హృదయం పఠించడము, అదేవిధంగా శనీశ్వరుని పూజించడము, హనుమంతుని పూజించడం వల్ల వృషభ రాశి వారు ఇంకా మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.